గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi అజ్ఞాతంలోకి వెళ్లిపోయారా? విజయవాడలోని ఎస్సీ ఎస్టీ కోర్టులో విచారణలో ఉన్న సత్యవర్ధన్ కేసు వాయిదాకు సోమవారం హాజరు కావాల్సి ఉన్నా ఎందుకు రాలేదు? ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ వస్తోంది? సమన్లు ఇచ్చేందుకు వెళ్లిన పోలీసులకు సమాధానం ఎందుకు లేదు? అసలేం జరుగుతోంది? ప్రస్తుతం vallabhaneni vamsi అజ్ఞాతంలోకి వెళ్లిపోయినట్లు వార్తలొస్తున్నాయి. పలు కేసుల్లో బెయిల్పై బయటకు వచ్చిన vallabhaneni vamsi గత కొన్ని రోజులుగా కనిపించడం లేదని, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుందనే విషయం ఇప్పుడు ప్రధానంగా గన్నవరం నియోజకవర్గంలో హాట్ టాపిక్ గా మారింది. అయితే వంశీని ప్రధాన నిందితుడిగా పేర్కొంటూ ఈ నెల పదిహేడున విజయవాడలోని మాచవరం పోలీస్ స్టేషన్లో హత్యాయత్నం కేసు నమోదైంది. ఈ నేపథ్యంలోనే మళ్లీ అరెస్టు భయంతో వంశీ కనిపించడం లేదా అనే చర్చ తెరపైకొచ్చింది. ప్రస్తుత పరిణామాలు చూస్తే అలాగే కనిపిస్తోంది. వంశీ తన అనుచరుల్ని తీసుకుని అజ్ఞాతంలోకి వెళ్లారని వార్తలొస్తున్నాయి. కోర్టు వాయిదాలకు హాజరు కావాల్సి ఉన్నా వారు హాజరు కాలేదు. దీంతో పోలీసులు వారి కోసం వెతుకుతున్నారట. మాచవరం పోలీసులు తనను అరెస్టు చేస్తారన్న అనుమానం, ఆందోళనతోనే ఆయన అండర్ గ్రౌండ్లోకి వెళ్లి ఉంటారని అంటున్నారు. ఈ కేసులో వల్లభనేని వంశీతో పాటు మరికొంతమందిని నిందితులుగా చేర్చారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఏడున సునీల్పై దాడి చేయమని vallabhaneni vamsi తన అనుచరులను రెచ్చగొట్టారని, దీంతో వారు కర్రలు, మారణాయుధాలతో అతన్ని తీవ్రంగా గాయపరిచారని అంటున్నారు. ఈ నేపథ్యంలోనే మాచవరం స్టేషన్లో కేసు నమోదైంది. ఈ నేపథ్యంలోనే ఈ కేసుకు సంబంధించి సమన్లు ఇచ్చేందుకు పోలీసులు మాజీ ఎమ్మెల్యే వంశీ ఇంటికి వెళ్లారని, అయితే ఆయన మాత్రం వారికి అందుబాటులోకి రాలేదని అంటున్నారు. మరోవైపు ఇప్పటికే ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం ఆయన హైకోర్టును ఆశ్రయించినా ఉపశమనం లభించలేదు. ఈ నేపథ్యంలోనే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వంశీ అండర్ గ్రౌండ్కి వెళ్లిపోయి ఉంటారని ప్రచారం జరుగుతోంది. అయితే విజయవాడలోని ఎస్సీ ఎస్టీ కోర్టులో విచారణలో ఉన్న సత్యవర్ధన్ కేసు వాయిదా సోమవారం ఉండడంతో కోర్టు వాయిదాకైనా వంశీ వస్తారని పోలీసులు భావించారు. కానీ వంశీ మాత్రం వాయిదాకు హాజరు కాలేదు. మరోవైపు సునీల్ పై దాడి కేసులో నిందితుడిగా ఉన్న ఆయన అనుచరుడు కూడా కోర్టు వాయిదాకు రాలేదు. ఇదే సమయంలో ఆయన మిగిలిన అనుచరులు సైతం అజ్ఞాతంలో ఉన్నారని చెబుతున్నారు. దీంతో పోలీసులు గాలిస్తున్నారు. కాగా వల్లభనేని వంశీని ఫిబ్రవరి పదమూడున హైదరాబాద్లో ఏపీ పోలీసులు అరెస్టు చేసిన విషయం తెలిసిందే. సత్యవర్ధన్ కేసులో వంశీని అరెస్టు చేశారు. ఈ సమయంలో వంశీపై సుమారు పదకొండు కేసులు నమోదు కాగా ఇటీవల అన్నింటిలోనూ కాస్త ఊరట లభించింది. దీంతో విజయవాడ సబ్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న ఆయన సుమారు నూట ముప్పై ఏడు రోజుల తర్వాత బయటకొచ్చారు.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.